రైతు రుణమాఫీ ఎలా చేయాలనే దానిపై రేవంత్ సర్కార్ తర్జన భర్జన పడుతోంది. వైఎస్ రాజశేఖర రెడ్డి మాదిరి సింగిల్ స్ట్రోక్ లో రుణమాఫీ చేయటమా లేక రైతుల అప్పులకు బ్యాంకు గ్యారెంటీ ఇవ్వటమా అనే దానిపై కసరత్తు మొదలుపెట్టింది. ఏది ఏమైనా సరే ఎన్నికలకు ముందు ఇచ్చిన రుణమాఫీ హామీని ఖచ్చితంగా అమలు చేసి తీరాల్సిందేననే పట్టుదలతో ఉన్నారు రేవంత్ రెడ్డి. రుణమాఫీ అమలు కోసం సర్కార్ ముందున్న ఆప్షన్స్ ఏంటనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్ గా మారింది. తెలంగాణలో రేవంత్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులైంది. ఇప్పటికే ప్రజా పాలనలో ఐదు గ్యారంటీలకు ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించింది సర్కార్. రాష్ట్ర వ్యాప్తంగా కోటి ఇరవై ఐదు లక్షల దరఖాస్తులు వచ్చాయి. వీటిల్లో రుణమాఫీ కోసం సైతం రైతులు భారీగా దరఖాస్తు చేసుకున్నారని సమాచారం. రుణమాఫీ కోసం వచ్చిన దరఖాస్తులను షార్ట్ లిస్ట్ చేస్తున్న రేవంత్ సర్కార్ రుణమాఫీ అమలుపై ఫోకస్ పెట్టింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చింది. దీన్ని అమలు చేయాలంటే దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలకు పైగా నిధులు అవసరమని అధికారుల అంచనా. దీంతో ఎలా ముందుకు వెళ్లాలన్న దానిపై సీఎం రేవంత్ రెడ్డి ఫోకస్ పెట్టారు. రుణమాఫీపై సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే బ్యాంకర్లతో మాట్లాడారని తెలిసింది. ఒకేసారి మొత్తం రుణమాఫీ చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. దీనికోసం రెండు ఆప్షన్లను ఆలోచనలో ఉన్నట్లు టాక్. ఒకటి, గతంలో వైఎస్ఆర్ హయాంలో చేసినట్లు ఒకే విడతలో రుణమాఫీ చేయటం. ఇలా చేయాలంటే ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి కార్పొరేషన్ పేరు మీద రుణం తీసుకోవాలి. గతంలో కేసీఆర్ సర్కార్ కాళేశ్వరం ప్రాజెక్ట్, మిషన్ భగీరథ, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు ప్రత్యేక కార్పొరేషన్లు ఏర్పాటు చేసి బ్యాంకుల నుంచి ఇలాగే రుణాలు తీసుకుంది. ఇదే ఫార్ములాను రుణమాఫీ కోసం అమలు చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే బ్యాంకులు అప్పులిచ్చే ముందు తిరిగి ఎలా తీరుస్తారని అడుగుతాయి. రుణమాఫీ చేస్తే రైతుల నుంచి తిరిగి వసూలు చేసే పరిస్థితి ఉండదు. దీనికోసం ప్రభుత్వం ప్రత్యేకంగా సెస్ల రూపంలో నగదును రుణమాఫీ కార్పొరేషన్కు ఇవ్వనుంది. ఇలా చేస్తే బ్యాంకులు కూడా సానుకూలంగా స్పందించే అవకాశం ఉంది. ఇలా రుణం పుడితే ముప్పై వేల కోట్ల రూపాయలను నాలుగేళ్లలో ఈఎంఐల రూపంలో ప్రభుత్వం చెల్లించేలా రేవంత్ సర్కార్ ప్లాన్ చేస్తుందని సమాచారం. దీంతో ఏకకాలంలో రుణమాఫీ చేయడం ఈజీ అవుతుంది. గతంలో ఏపీలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రుణమాఫీ కోసం రైతు సాధికార సంస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా రుణమాఫీ చేసిన అనుభవాన్ని కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది. ఒకవేళ ముప్పై వేల కోట్ల అప్పు ఏకకాలంలో పుట్టకపోతే అప్పుడు ప్లాన్ బిని రెడీ చేస్తోందని సమాచారం. ఇక గత కేసీఆర్ ప్రభుత్వం లక్ష రూపాయల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చింది. అయితే అది సకాలంలో చేయకపోవడంతో పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. రుణమాఫీపై బ్యాంకులకు గ్యారంటీ ఇచ్చి విడతల వారీగా రుణమాఫీ చేసింది. మొత్తం లక్ష రుణమాఫీకి సంబంధించి పంతొమ్మిది వేల కోట్లు ఉండగా ఎన్నికల నోటిఫికేషన్కు ముందు పదమూడు వేల కోట్ల వరకు రుణమాఫీ జరిగింది.
ఎస్ఎల్బీసీ ద్వారా ప్రభుత్వం ప్రత్యేక పర్యవేక్షణ చేయనందుకు బ్యాంకులు ఇష్టారీతిగా రుణమాఫీ చేశాయి. ఒక్కో బ్యాంక్ ఒక్కో తీరున ఇరవై ఐదు వేల నుంచి ఎనభై వేల వరకు రుణమాఫీ చేశాయి. దీంతో రుణమాఫీ పూర్తి కాకపోవడంతో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు వ్యతిరేకతను మూటగట్టుకుంది. అదే సమయంలో రైతులపై కొంత వడ్డీ భారం కూడా పడింది. పాత అప్పు తీరకపోవటం వల్ల కొత్త రుణాలు పుట్టకపోవటం వంటి గడ్డు పరిస్థితిని రైతులు ఎదుర్కోవాల్సి వచ్చింది. మరోసారి గ్యారంటీ ద్వారా రుణమాఫీ చేయాల్సిన పరిస్థితే వస్తే గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా ముందుకు వెళ్లాలని పక్కా ప్రణాళిక సిద్ధం చేస్తుందట రేవంత్ సర్కార్. రుణమాఫీ మొత్తం అయ్యే వరకు వడ్డీని సైతం బ్యాంకులకు ప్రభుత్వమే చెల్లిస్తుందనే గ్యారంటీ కూడా ఇవ్వనుందని సమాచారం. అదే సమయంలో రెండు లక్షల వరకు ఉన్న రైతు రుణం బాధ్యత ప్రభుత్వానిదే కాబట్టి కొత్త అప్పులకు ఎలాంటి కొర్రీలు పెట్టకుండా ఆర్బీఐతోనూ కేంద్రంతోనూ చర్చించేందుకు ప్లాన్ చేస్తున్నారు. మొత్తానికి బీఆర్ఎస్ ఓటమికి కాంగ్రెస్ గెలుపులో కీలకంగా పనిచేసిన రైతు రుణమాఫీకి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు. రుణమాఫీని ఏకకాలంలో చేసి తమది రైతు పక్షపాత ప్రభుత్వంగా ముద్ర వేయించుకోవాలన్న యోచనలో ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డి.